అందరికీ నమస్కారం. Welcome to homemade food channel. ఈరోజు వీడియోలో పిల్లలు పెద్దలు ఎంతగానో ఇష్టపడే సేమియా పాయసం సరైన కొలతలతో చిక్కపడకుండా రుచికరంగా ఎలా చేసుకోవాలో చూపిస్తాను, వచ్చేయండి. ముందుగా నేనైతే 1 కేజీ సేమియాతో పాయసం చేస్తున్నానండి. 1 కేజీ సేమియాకి 2 లీటర్ల పాలును తీసుకుంటున్నాను. ఒకవేళ మీరు హాఫ్ కేజీతో చేస్తే 1 లీటర్ మిల్క్ను, లేదా పావు కేజీతో చేస్తే హాఫ్ లీటర్ మిల్క్ను యాడ్ చేసుకుంటే సరిపోతుందండి. ఈ తీసుకున్న 2 లీటర్స్ మిల్క్ను ఒక కడాయిలో వేసి 3 పొంగులు వచ్చే వరకు మీడియం ఫ్లేమ్లోనే మరిగించుకోవాలి. 3 పొంగులు వచ్చిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసుకొని పక్కన పెట్టుకోండి. ఆ తర్వాత ఒక మందపాటి కడాయి పెట్టుకొని దాంట్లో 4 స్పూన్ల నెయ్యిని యాడ్ చేసుకోవాలండి. నేను 1 కేజీ సేమియా కదా, అందుకని కొంచెం నెయ్యిని అయితే ఎక్కువగా యాడ్ చేసుకుంటున్నాను. 4 స్పూన్ల నెయ్యిని యాడ్ చేసుకొని నెయ్యి వేడైన తర్వాత మనం ముందుగానే కట్ చేసి పెట్టుకున్న 1 కప్పు పచ్చి కొబ్బరి ముక్కల్ని యాడ్ చేస్తున్నానండి. ఇలా పొడవుగా కట్ చేసుకున్న పచ్చి కొబ్బరిని వేసుకొని లైట్ గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చే వరకు వేయించుకోవాలండి. ఒకవేళ మీ దగ్గర పచ్చి కొబ్బరి లేకపోతే ఎండు కొబ్బరిని కూడా ఇలా పొడవుగా కట్ చేసుకొని వేసుకోవచ్చు. ఎండు కొబ్బరి అయితే కాస్త త్వరగా వేగిపోతుంది, పచ్చి కొబ్బరి అయితే కొంచెం టైం తీసుకుంటుందండి. ఒక 1 మినిట్ పాటు మీడియం ఫ్లేమ్లో పెట్టి వేయిస్తే చూడండి ఇలా లైట్గా కలర్ చేంజ్ అవుతుంది. ఇప్పుడైతే మనం 1 కప్పు జీడిపప్పుని యాడ్ చేస్తున్నాను. డ్రై ఫ్రూట్స్ని మీకు నచ్చినన్ని వేసుకోవచ్చండి, ఇన్నే వేసుకోవాలని ఏమీ లేదు. నేనైతే 1 కప్పుని యాడ్ చేస్తున్నాను. ఈ జీడిపప్పు కూడా కాస్త ఎర్రగా వేగే వరకు వేయించుకోవాలి. వేగిన తర్వాత అలానే 1 కప్పు కిస్మిస్ కూడా యాడ్ చేస్తున్నానండి. ఈ వేగిన తర్వాత వీటిని కాస్త సైడ్కి తీసుకుని నెక్స్ట్ నేను 1 కప్పు కిస్మిస్ని అయితే యాడ్ చేస్తున్నాను. కిస్మిస్ని యాడ్ చేసేటప్పుడు ఫ్లేమ్ని ఎప్పుడు లో ఫ్లేమ్లోనే పెట్టుకోవాలండి, లేదంటే మాడే ఛాన్స్ ఉంటుంది. సో లో ఫ్లేమ్లో పెట్టుకుని స్లోగా వేయించుకోండి. చూడండి, కిస్మిస్ వేగిన తర్వాత తెలుస్తుంది కదా, కొంచెం ఉబ్బినట్లు అవుతాయి. ఇలా అయినప్పుడు స్టవ్ ఆఫ్ చేసేసి నెక్స్ట్ ఈ డ్రై ఫ్రూట్స్ అన్నిటినీ ఒక ప్లేట్లోకి తీసేసుకోండి. చూడండి, మీకు చూస్తే కనిపిస్తున్నాయి కదా ఎలా వేగాయో ఎర్రగా. నెక్స్ట్ వీటన్నిటిని ఒకసారి మిక్స్ చేసేసుకొని వీటన్నిటిని ఒక బౌల్లోకి తీసేసుకోండి. గీని రాకుండా గీని ఇలా ఉంచుతూ సైడ్కి తీసేసుకోండి. మొత్తం డ్రై ఫ్రూట్స్ అన్నిటినీ తీసేసుకున్న తర్వాత చూడండి, గీ అయితే కాస్త ఉందండి, నెయ్యి అయితే దీంట్లో. ఈ నెయ్యిలోనే నేను 1 కప్పు సేమియాని యాడ్ చేస్తున్నాను. ఈ సేమియాని వేసి లైట్ గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చే వరకు వేయించుకోవాలండి. 1 కప్పు అంటే నేను కప్పుతో చెప్తున్నాను కదా, ఇది 1 కేజీ సేమియా ఉంటుందండి. 1 కేజీ సేమియాని వేసి ఎర్రగా వేయించుకోవాలండి. మంటనైతే లో ఫ్లేమ్లో పెట్టి వేయించుకోవాలి. ఒకవేళ హై ఫ్లేమ్ పెడితే మాడిపోతుంది కదా, చూసుకొని దగ్గరుండి లో ఫ్లేమ్లో పెట్టి ఎర్రగా వేగే వరకు వేయించుకోండి. స్లోగా తిప్పుతూ కలుపుతూ వేయించుకుంటే వేగిపోతుంది త్వరగానే. దీంట్లో ఉన్న నెయ్యి సేమియా పూసకు పట్టి మంచి స్మెల్ అయితే వస్తుందండి వేయించుకునేటప్పుడు. బాగా ఎర్రగా వేయించిన తర్వాత చూడండి చూపిస్తున్నాను ఎలా వేయించానో. ఇలా ఎర్రగా అవ్వాలండి, అప్పుడే సేమియా టేస్టీగా ఉంటుంది. అలానే చిక్కపడకుండా ఉంటుంది. సేమియాని వేయించడంలోనే ఉంటుంది. నెక్స్ట్ ఏ కప్పుతో అయితే సేమియా తీసుకున్నామో అదే కప్పుతో 2 కప్పుల వాటర్ని యాడ్ చేసుకోవాలి. సేమియా ఒక కప్పు అయితే 2 కప్పులు వాటర్ని యాడ్ చేసుకోవాలండి. నెక్స్ట్ వాటర్ని యాడ్ చేసిన తర్వాత ఒకసారి కలుపుకోవాలి. కలుపుకొని ఒక 1 మినిట్ పాటు ఉడికించి, వాటర్ వేడైన తర్వాత ఉడికించి నెక్స్ట్ చూడండి చూపిస్తున్నా. ఇలా ఉడికిన తర్వాత ముందుగానే మనం కాచి చల్లార్చిన పాలు ఉన్నాయి కదండి, మరిగించిన పాలని దీంట్లోనే యాడ్ చేసేసుకోవాలి. యాడ్ చేసేసుకొని ఒక్కసారి కలుపుకొని మరొక 2 నిమిషాల పాటు లో ఫ్లేమ్లో పెట్టి ఉడికించుకోవాలండి. హై ఫ్లేమ్లో పెట్టొద్దు, సేమియా దగ్గర పడిపోయి మెత్తగా అయిపోతుంది. సో లో ఫ్లేమ్లో పెట్టి ఒక్కసారి మిల్క్ యాడ్ చేసుకుని ఇలా కలుపుకొని ఒక 1 మినిట్ పాటు ఉడికించి, నెక్స్ట్ నేను 1 కేజీ సేమియాతో చేస్తున్నాను కదండి. 1 కేజీ సేమియాకి 1 కేజీ షుగర్ అయితే కరెక్ట్గా సరిపోతుందండి. 1 కేజీ షుగర్ యాడ్ చేసుకుంటున్నాను నేనైతే. ఇది 1 కేజీ షుగర్ అండి. 1 కేజీ షుగర్ ప్యాకెట్ని కొంచెం కొంచెం వేస్తూ యాడ్ చేసుకుంటూ కలిపేసుకోవాలి. మొత్తం కలిసిన తర్వాత కాస్త లూజ్గా అవుతుందండి సేమియా అయితే. ఇలా కలుపుకున్న తర్వాత నెక్స్ట్ ఇలాచి పౌడర్ యాడ్ చేసుకోవాలండి. ఇలాచి పౌడర్ని అయితే నేను ముందుగానే మిక్సీ పట్టుకున్నాను. ఇలాచీలు మిక్సీ పట్టుకునేటప్పుడు కాస్త షుగర్ వేసుకుని మిక్సీ పట్టుకుంటే కొంచెం స్పీడ్గా బ్లెండ్ అవుతాయండి. కొంచెం పౌడర్ పౌడర్గా స్పీడ్గా బ్లెండ్ అయిపోతాయి. సో నేను అందుకని ఇలాచీ పౌడర్ని ముందుగానే మిక్సీ పట్టుకున్నాను కదా, దాన్ని కూడా 1 స్పూన్ యాడ్ చేసుకున్నానండి. ఇలాచీ పౌడర్ యాడ్ చేసి ఒకసారి కలుపుకున్న తర్వాత 1 టేబుల్ స్పూన్ సాల్ట్ని యాడ్ చేస్తున్నానండి. సాల్ట్ వేయడం వల్ల స్వీట్కి కాస్త టేస్ట్ యాడ్ అవుతుంది. సో ఏ స్వీట్ చేసేటప్పుడైనా సాల్ట్ వేస్తే ఆ స్వీట్ టేస్టీగా ఉంటుందండి. నెక్స్ట్ నేను సాల్ట్ని వేసి సాల్ట్ కలిసే వరకు ఒకసారి కలుపుకొని నెక్స్ట్ ముందుగానే మనం వేయించి పెట్టుకున్నాం కదండి డ్రై ఫ్రూట్స్ అన్నిటిని, ఈ వీటిని కూడా వేసేసి ఒకసారి కలుపుకోవాలండి. అంతేనండి, ఎంతో రుచికరమైన సేమియా పాయసం అయితే రెడీ అయిపోయింది. అస్సలు చిక్కపడకుండా ఉంటుందండి. సేమియా పాయసం ఎప్పుడైనా వేడివేడిగా తిన్నప్పుడే బాగుంటుందండి. వేడివేడిగా ఉన్నప్పుడే తింటే అది టేస్టీగా ఉంటుంది. చల్లారిన తర్వాత తింటే అంత బాగుండదు కదండి. సో తప్పకుండా ఒకసారి ట్రై చేయండి. అమ్మవారికి ప్రసాదంలా పెట్టచ్చు, లేదంటే ఇంట్లో ఏదైనా ఫంక్షన్స్ అయినా చిన్న చిన్న పార్టీస్కి, అలానే పండగలప్పుడు చేసుకోవచ్చండి. బాగుంటుంది సేమియా పాయసం అయితే. తప్పకుండా మీరు సేమియా పాయసం చేసేటప్పుడు ఈ ప్రాసెస్లో చేయండి, చాలా టేస్టీగా ఉంటుంది. తప్పకుండా ఒకసారి ట్రై చేయండి. మీరు మీ ఇంట్లో చేసుకొని ఈ రెసిపీ ఎలా వచ్చిందో కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. అలానే ఏమైనా డౌట్స్ ఉంటే కామెంట్ చేయండి. నా వీడియో మీకు నచ్చితే ఒక లైక్ చేయండి, షేర్ చేయండి. మరెన్నో మంచి రెసిపీస్ కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోవద్దు. మరొక వీడియోతో మరలా కలుసుకుందాం. మీ homemade food channel. Thanks for watching.